నమస్తే, మన ఆంధ్ర తెలంగాణ మా ట్వంటీ ఫోర్ న్యూస్ కి స్వాగతం. నా పేరు దేవి. నేటి వార్తలు. కొత్తపేటలో అగ్ని ప్రమాదం బాధితులకు ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పరామర్శ. కొత్తపేట మండలం మోడేకుర్రులో ఆదివారం రాత్రి షార్ట్ సర్క్యూట్ కారణంగా తాటాకిళ్లు దగ్ధమయ్యాయి. ఈ ఘటనలో సర్వం కోల్పోయిన బాధితులను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పరామర్శించి ఆర్థిక సహాయం అందజేశారు. ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని, బాధితులకు అవసరమైన సహాయాలు అందేలా అధికారులను ఆదేశించారు.
మీ ఊళ్ళో అని చెప్తున్నాను ఇన్ఛార్జ్ గారు.
రే ప్రసాద్ అమ్మా అండి.
కొబ్బరి చెట్టు చూడండి ఎంత లెక్క ఉంది. లోన స్టోరింగ్ చేయించారు, చుట్టూరు అన్నీ అయిపోయిందండి, వైరింగ్ అన్నీ చేయించేసాడండి.